మూవీ ఖచ్చితంగా ఈ మూవీ కూడా నేషనల్ అవార్డు వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఏమన్నా బోర్ అనిపించిందా?
బోర్ ఎక్కడే కానీ బోర్ అనేది ఎక్కడ లేదు.
క్లైమాక్స్ ఎలా అనిపించింది?
క్లైమాక్స్ అదిరిపోయింది.
సెకండ్ హాఫ్ ఇంకో లెక్క. ఎలివేషన్ తో సావా బూతులు కానీ సావా కొట్టేశాడు సుకుమార్ మార్క్. అసలు చాలా అంటే చాలా బాగుంది. అందరు డౌట్ పడ్ ఎలివేషన్ నెక్స్ట్ లెవెల్ ఎలివేషన్ అసలు అందరు డౌట్ పడ్డారు. కానీ నేషనల్ అవార్డుకి రైతు అల్లు అర్జున్కి ఎందుకు వచ్చిందని చెప్పి గంగమ్మ జాతర సీన్ ఉంటుంది. మేడ మేడ అసలు నట విశ్వరూపం చూపించిండు. పుష్ప తాండవం అంతే.
ఎలా ఉంది?
ఘోరమాహన్ సినిమా అయితే పక్క బ్లాక్ బస్టర్.
పొద్దున కూడా అన్ని సూపర్ అన్న. పొద్దున కూడా వచ్చే గలీజ్ అన్న వాడిని పట్టుకురారా అన్న, అంతే బస్. అంతకుమించి ఏం లేదు. Cinema super.
Super.
ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది భయ్యా?
చాలా బాగుంది బ్రో, ఎంజాయ్ చేయొచ్చు.
పడుకున్నారా?
ఏంటి పడుకోవడం బ్రో, అరుస్తున్నాం, గొంతు పోయింది కనిపిస్తుంది. క్లైమాక్స్. అరే క్రేజీ బ్రో, మ్యాడ్ అయిపోతే చూడొచ్చు. చాలా అదే కంటిన్యూస్ గా చూస్తున్నాం.
బుర్రలు వేసుకున్న ఫైట్ ఎలా అనిపించింది?
అరే చెప్తున్నా బ్రో, మాటలు కూడా రావట్లేదు, మ్యాడ్ ఉంది movie.
Crazy movie bro. Allu Arjun అయితే నెక్స్ట్ లెవెల్ అసలు.
ఈ సినిమా మళ్ళీ Oscar
Waiting for Oscar minimum bro, minimum.
2 కోట్లు వేస్ట్ అయినాయి కాకపోతే.
Pushpa 3 కోసం వెయిటింగ్ బ్రో.
శ్రీలీల 2 కోట్లు వేస్ట్ అయినాయి కానీ మిగతా అంతా బాగుంది.
రష్మిక కూడా చాలా బాగా చేసింది. అల్లు అర్జున్ అయితే నెక్స్ట్ లెవెల్. ఫహద్ ఫాసిల్ కి కూడా క్రెడిట్ ఇవ్వాలి, చాలా బాగా చేసారు. అవసరం మూవీ బ్రో ఈ ఇయర్. ఇదే.
బోరింగ్ అనిపించిందా బ్రో?
లే, అస్సలు బోరింగ్ లేదు బ్రో. ఎవరు బ్రో బోరింగ్ అన్నది? క్రేజీ మూవీ అసలు. ఈ ఇయర్ 2024 లో మొత్తం ఇదే, 25 లో కూడా ఇదే.
మాస్ సీన్స్ అయితే వేరే లెవెల్. బీజిఎం అలా చెప్పలే కానీ బీజిఎం డిసప్పాయింట్ చేసిన మాస్ సీన్స్ వేరే లెవెల్.
ఆ బుర్రల ఫైట్ ఎలా అనిపించింది?
అన్నా.
బుర్రల సీన్ ఫైట్ ఎలా
క్లైమాక్స్.
క్లైమాక్స్.
క్లైమాక్స్ ఫైట్ బ్రో. కాల్ చేతులు అంటే
వేరే లెవెల్ క్లైమాక్స్ మొత్తం.
2000 కోట్లు పక్కా.
2000 కోట్ల భయ్యా, ఎంత అంటే అంత.
అరాచకం భయ్యా, అరాచకం. సెకండ్ హాఫ్ అల్లు అర్జున్ యాక్టింగ్ అరాచకం అంతే, చించేశాడయ్యా.
అంటే బన్నీ అన్న యాక్టింగ్ ఈసారి ఆస్కార్ వస్తుంది అంటున్నారు.
ఆస్కార్ అమ్మ మొగుడు వస్తుంది ఉంటే, ఆస్కార్ అమ్మ మొగుడు. ఫ్యాన్ చించేసుకున్నా, గొంతు చూడండి చించేసుకున్నా. చెప్పే అరాచకం అనేది చిన్న వడ్డు బాయ్కి. ఇండియాలో ఒకడే బాయ్, ఇండియాలో ఒకడే బాయ్. అరాచకం లేపేశాడయ్యా.